వెల్కమ్ టు టీవీ న్యూస్ అఖిలాండ కోట బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న భక్తుల సంఖ్యకు రెట్టింపుగా స్వామి వారికి కానుకల రూపంలో హుండి ఆదాయం అంతకంతకు రికార్డ్ సృష్టించింది ఈ ఏడాది ఆరంభం నుండే ప్రతి నెల భక్తుల కానుకల ఆదాయం వంద కోట్లకు పైగానే చేరుకుంది అక్టోబర్ నెలలో హుండి ఆదాయం నూట పంతొమ్మిది పాయింట్ ముప్పై ఆరు కోట్లు నమోదయ్యింది వడ్డీ కాసుల వెంకటేశ్వర స్వామి వార్షిక బడ్జెట్ ఈ ఏడాది ఏప్రిల్ నెల నుండి అక్టోబర్ నెల వరకు వెంకన్నకు చేరుతున్న ఆదాయం వర్తగా పరిశీలిస్తే భక్తుల సంఖ్యకు అనుగుణంగా హుండి కానుకలు చేరాయి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని సంతృప్తికరంగా దర్శించుకుంటున్న భక్తుల సంఖ్యకు రెట్టింపుగా స్వామివారికి కానుకల రూపంలో హుండీ ఆదాయం అంతకంతకు రికార్డు సృష్టిస్తోంది ఈ ఏడాది ఆరంభం నుండి ప్రతి నెల భక్తుల కానుకల ఆదాయం వంద కోట్లకు పైగానే చేకూరుతుంది అక్టోబర్ నెలలో ఇష్టదైవాన్ని దర్శించుకుని హుండీకి సమర్పించిన కానుకలు నూట పంతొమ్మిది పాయింట్ ముప్పై ఆరు కోట్ల రూపాయలుగా నమోదైంది వడ్డీ కాసుల వెంకటేశ్వర స్వామి వార్షిక బడ్జెట్ అనంతరం ఈ ఏడాది ఏప్రిల్ నెల నుండి అక్టోబర్ వరకు వెంకన్నకు చేకూరిన ఆదాయం వరుసగా పరిశీలిస్తే భక్తుల సంఖ్యకు అనుగుణంగా హుండీకి కానుకలు చేకూరాయి ఈ ఏడాది ఏప్రిల్లో నూట ఇరవై కోట్ల రూపాయల ఆదాయం లభించగా మే నెలలో కానుకల రూపంలో హుండీకి నూట ఆరు పాయింట్ ఇరవై కోట్లు జూన్లో నూట పదహారు పాయింట్ ఎనభై ఆరు కోట్లు హుండీ ఆదాయం లభించింది జూలైలో నూట ఇరవై తొమ్మిది పాయింట్ నలభై ఐదు కోట్లు ఆగస్టులో నూట ఇరవై ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది కోట్ల ఆదాయం లభించగా వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగిన గత సెప్టెంబర్ మాసంలో నూట పదకొండు కోట్ల హుండీ ఆదాయం వచ్చింది ఇక తాజాగా అక్టోబర్ నెలకు సంబంధించి ఇరవై రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల మంది వరకు భక్తులు ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోగా హుండి ఆదాయం నూట పంతొమ్మిది పాయింట్ ముప్పై ఆరు కోట్లు రావడం విశేషం ఇలా వరుసగా ఏడు నెలలుగా వంద కోట్ల రూపాయలు పైగానే దాటి రికార్డు స్థాయిలో నమోదైంది అక్టోబర్ నెలకు సంబంధించి హుండి ఆదాయం గణాంకాలు పరిశీలిస్తే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ హుండీ ఆదాయం నాలుగు పాయింట్ తొంభై ఏడు కోట్లు ఇరవై నాలుగవ తేదీ హుండీ ద్వారా నాలుగు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్లు ఏడవ తేదీ నాలుగు పాయింట్ డెబ్భై నాలుగు కోట్లు పదహారున నాలుగు పాయింట్ అరవై ఆరు కోట్లు ముప్పై ఒకటిన నాలుగు పాయింట్ నలభై ఏడు కోట్లు పద్నాలుగున నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్లు అక్టోబర్ ఇరవై ఒకటిన నాలుగు పాయింట్ ముప్పై నాలుగు కోట్లు ఆరున నాలుగు పాయింట్ పదహారు కోట్లు తొమ్మిదిన నాలుగు పాయింట్ పదిహేను కోట్లు పన్నెండున నాలుగు పాయింట్ సున్నా ఆరు కోట్లు ఇరవై తొమ్మిదవ తేదీ నాలుగు కోట్లు ఆదాయం లభించింది ఇక మిగిలిన రోజుల్లో వరుసగా సరాసరి మూడు పాయింట్ యాభై కోట్ల రూపాయల పైగానే ఆదాయం చేకూరింది నెలవారీగా ఏడు కొండలకు చేరుకుంటున్న భక్తుల సంఖ్య సరాసరి ఇరవై రెండు లక్షల మంది వరకు ఉంటుండగా ఈ భక్తులు సమర్పించుకుంటున్న మొక్కుల ద్వారా వడ్డీ కాసులవాడి ఖజానాకు కాసుల వరద వెల్లువెత్తుతోంది ఇదిలా ఉండగా సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాల్లోనూ ఆదాయం గణనీయంగా లభించింది ఆ తొమ్మిది రోజులు ఏడు పాయింట్ ముప్పై లక్షల మంది భక్తులు మూల విరాటను దర్శనం చేసుకోగా కానుకల ద్వారా హుండి ఆదాయ ముప్పై పాయింట్ యాభై ఒక్క కోట్ల రూపాయలు చేకూరుతుంది పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది మా ప్రత్యేకతలు హాట్ హాట్ గా వేడి వేడిగా గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన చాలా వంట మాస్టార్ చేత తయారు చేయబడును వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును చికెన్ మాత గోంగూర గారె సాంబార్ హలియా గడ్డపెరుగు చట్నీ బ్రెడ్ హల్వా అందించబడును రుచికరమైన వంటలు మా ప్రత్యేకత కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర ఒరిజినల్ బీపీటీ రైస్ తో తయారు చేసిన భోజనం బజ్జీ నాలుగు రుచికరమైన కర్రీస్ అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు చింతచారు సాంబార్ రుచికరమైన పాయసం గడ్డ పెరుగు అనుభవజ్ఞులైన వంట మాస్టర్ తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును ఒరిజినల్ బీపీటీ రైస్ తో రుచికరమైన మూడు కర్రీ సాంబార్ గడ్డపెరుగు సెవెంటీ ఎంఎం అప్పడం వేడివేడిగా అందించడం మా ప్రత్యేకత విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును వివాహాలు శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును నేడే వేయించేయండి మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు సంప్రదించవలసిన వారు ఎయిట్ ఫైవ్ డబల్ టూ నైన్ త్రీ ఫైవ్ టూ జీరో నైన్ మరొక నంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ నైన్ జీరో ఫైవ్ టూ జీరో నైన్ ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాడ్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాపిస్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ మాచెల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నగర్ రెండో లైన్ వైట్ ఫీల్డ్ దగ్గర మార్చల పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును జ్వరం తలనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద మార్చల్ల సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచర్ల నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర మాచర్ల మా వద్ద టైగర్ రోయ పచ్చళ్ళు మటన్ బోటీ పచ్చళ్ళు మటన్ పచ్చడి చికెన్ పచ్చడి బోన్స్ చికెన్ పచ్చడి చేప మెత్తళ్ళ పచ్చడి చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును చింతకాయ పచ్చడి గోంగూర పచ్చడి టమాటో పచ్చడి మామిడికాయ పచ్చడి వంకాయ పచ్చడి మునక్కాయ పచ్చడి అల్లం పచ్చడి వెల్లుల్లి పచ్చడి పండుమిర్చి పచ్చడి ఉసిరికాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి పలు పచ్చళ్ళు మా వద్ద లభించును అంతేకాకుండా కారం పొడి కూడా లభించును ఇడ్లీ నల్ల కారం చింతాకు కారం కందిపొడి కారం కొబ్బరి కారం కరివేపాకు కారం మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును కోతరేకులు బర్ఫీ సీడ్స్ సున్నుండలు కజ్జికాయలు అరిసెలు గవ్వలు క్యారెట్ హల్వా చిక్కీలు శనగపప్పు లడ్డు నూగుల లడ్డు షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు రాగి సున్నుండలు జొన్న లడ్డు లభించును మా వద్ద కారం ఐటెమ్స్ కారం బూందీ చక్రాలు చిప్స్ సన్న చక్రాలు పల్లీలు బఠానీలు పకోడీ చెక్క పకోడి మా వద్ద లభించును వెయ్యి రూపాయల విలువగల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు మార్చల్లా ప్రోపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ డబల్ ఫోర్ వన్ సెవెన్ టూ త్రీ ఫైవ్ సెవెన్ మరొక నెంబర్ నీటి కష్టం సాగుకు ఆధారం లేక ఆందోళన భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటి పల్నాడు బోర్వెల్స్ శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించను నాణ్యతలో రాజీ లేదు మీ సమయం వృధా కాదు వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే బోర్వెల్స్ ని సంప్రదించండి పాత బోర్లు ప్లషింగ్ చేయబడును మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం ఇప్పుడే ఆర్డర్ చేయండి నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ జీరో టూ త్రీ ఎయిట్ ఎయిట్ నైన్ సెవెన్ జీరో డబల్ ఫోర్ త్రీ వన్ టూ ఫైవ్ ఎస్కే బిఆర్ కాలేజ్ పక్కన శ్రీశైలం రోడ్ మాచర్ల ఫైవ్ డబల్ టూ ఫోర్ టూ సిక్స్ పల్నాడు జిల్లా పల్నాడు బోర్వెల్స్ మీ నమ్మకమైన నీటి Backers Swami. మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రకారం మాచర్ల డాక్టర్ ఆర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండి పీడియాట్రిక్ ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు మా వద్ద చిన్న పిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్ గుంటూరు తరహాల్లో ఎన్ఐసియు సౌకర్యం కలదు మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా you హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును పిల్లలలో వచ్చే మూర్చ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ చూడబడును పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు దగ్గు జలుబు పిల్లల ఎదుగుదల సమస్యలకు షుగర్ టైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును ఆస్తమా శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును ల్యాబ్ సౌకర్యం కలదు ఫార్మసీ సదుపాయం కలదు ఇతర వివరాలకు సంప్రదించండి ఆర్ఆర్ హాస్పిటల్ సెల్ డబల్ సెవెన్ ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఎయిట్ సెవెన్ ఫైవ్ ఫోర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ టూ నైన్ అడ్రస్ సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రకారం ఆచర్లా